श्री गणेशाय नमः।
ఇంకా స్టార్ట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాలా. అండ్ అందరికి గుడ్ మార్నింగ్. అండ్ నిన్నైతే బిజినెస్ ఒక కాడికి అయితే పర్లేదు. ఈరోజు అయితే చూద్దాం ఎట్లుంటుంది అనేది బిజినెస్. ఈరోజు వచ్చేసి మంగళవారం అనమాట, అందుకని చూద్దాం ఈరోజు ఎట్లుంటుంది అనేది బిజినెస్. అండ్ ఇంకా అయితే ఆన్ చేయలేదు. అండ్ చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి ట్వంటీ నైన్ మంగళవారం, ట్యూస్డే. ఈరోజు మంగళవారం సెవెన్ నైన్టీన్ అవుతుంది టైం వచ్చేసి. అండ్ ఫస్ట్ అయితే Rapido అయితే ఆన్ చేసేద్దాం. చలో Rapido అయితే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోయినాం. చూద్దాం ఇక బుకింగ్స్ ఎట్లుంటాయని. నెక్స్ట్ వచ్చేసి ఓలా. నెట్వర్క్ స్లో ఉంది అనమాట జర. వైఫైగా కనెక్ట్ చేసిన ఓ కౌకూర్ అంట, సిక్స్ కిలోమీటర్స్కి వన్ ఫిఫ్టీ టూ ఇస్తుండు, తక్కువ ఇది. నెక్స్ట్ ఎక్కువ రైడ్ వచ్చినప్పుడు వెళ్దాం మనం. ఫిఫ్టీ రూపీస్ అయితే యాడ్ చేసిర్రు, యాక్సెప్ట్ చేసిర్రు. కౌకూర్ సైడ్ పోతే అసలు వాడు మళ్ళీ, అందుకని నేను తీసుకోలేదు బుకింగ్. అది ఆల్రెడీ నేను ఒకసారి వెళ్ళిన, అక్కడ చిన్న పిల్లగాని తీసుకోవాలి, అక్కడ స్కూల్ తీసుకోపోతారండి ఆ పిల్లగాని. ఈ అక్కడ పోతే వేస్ట్. ఒక టూ టైమ్స్ పోయినా అట్లనే మనకు బుకింగ్స్ అయితే ఇవ్వలేదు ఆడ. చలో ఆన్లైన్ అయితే వేసేసిన. ఇక జీరో కిలోమీటర్ అయితే వేసా చూడండి. ఓకే, జీరో కిలోమీటర్గా వేసేసిన. ఇక టోటల్ ఎంత అయింది అని ఈవినింగ్ అయితే చూపిస్తా. ఓకే మరి బాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. లంచ్ టైం అయితే అయ్యింది. ఇక డ్యూటీ అయితే ఆఫ్ చేసిన, ఆఫ్లైన్ అయితే వేసేసిన. అండ్ మార్నింగ్ వచ్చేసరికి అయితే ఘోరమైన బుకింగ్స్ అయితే అసలు పడలేదు మార్నింగ్. అంటే వచ్చేస్తున్నాయి కానీ బుకింగ్స్ వస్తున్నాయి కానీ అమౌంట్ అంత ఎక్కువ అయితే ఇస్తలేడు. ఇక చూసి చూసి అయితే మనము బుకింగ్ వచ్చేసి ఎంత టైం తీసుకున్నామంటే నైన్ ఫిఫ్టీన్కి అయితే బుకింగ్ అయితే తీసుకున్నా. మార్నింగ్ అయితే మనం వచ్చేసి సెవెన్ థర్టీకి ఏమో లాగిన్ అయినాం. సెవెన్ థర్టీకి లాగిన్ చేస్తే మనకు వచ్చేసి నైన్ ఫిఫ్టీన్కి అయితే బుకింగ్ అయితే పడింది. చాలా లేట్ అయింది. బుకింగ్స్ అయితే చాలా ఘోరంగా ఇస్తున్న అమౌంట్. ఇక ఒక టూ అయితే బుకింగ్, రెండు మూడు బుకింగ్లు అయితే అమౌంట్ ఎక్కువ వచ్చినాయి కానీ ఈ మాత్రం దొరకలే మనకి. వెళ్ళిపోయినాయి చప్పని వేరే వాళ్ళకి అయితే వెళ్ళిపోయినాయి. ట్రై చేసిన నొక్కినా కూడా మనకైతే ఓకే కాలేదు. ఇక ఇప్పుడైతే లంచ్ టైం అయింది. లంచ్ చేసేసి మళ్ళీ ఆన్ చేసేస్తా. ఇప్పటికే ఇప్పటివరకు అయితే ఎంత వేసినాం అనేది చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం బాచుపల్లిలో ఉన్నా, బాచుపల్లి శ్రీ పార్వతీ పరమేశ్వర దేవాలయం దగ్గర అయితే ఉన్నా.
ఇక్కడైతే ఉన్నాం మనం. ఇక మన ఇక డ్యూటీ విషయానికి వచ్చేస్తే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ సిక్స్ అయితే టూ థర్టీ సిక్స్ అయితే అవుతుంది. చలో ఇక ఫటాఫట్ అయితే చూపించేస్తాం మీకు ఎంత చేసినాం అనేది. ఇందులో వచ్చేసి మనము thirteen hundred seventy one rupees అయితే చేసినాము. ఇందులో టోటల్ రైడ్స్ వచ్చేసి మనం ఫైవ్ రైడ్స్ అయితే కంప్లీట్ చేసినాము. ఇక ఫస్ట్ రైడ్ వచ్చేసి మనకి four seventy five twenty one rupees kilometre లాగా అయితే కట్టించిండు. ట్వంటీ వన్ కిలోమీటర్కి ట్వంటీ వన్ రూపీస్ లాగా కట్టించిండు అనమాట. ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి two nought eight four kilometres forty three four కిలోమీటర్స్కి forty three rupees లాగా కట్టించిండు అనమాట. టూ not eight ఇచ్చిండు. And next two thirty two nine కిలోమీటర్స్కి two thirty two twenty three rupees లాగా కట్టించిండు, ట్వంటీ త్రీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి one twenty eight one twenty eight అంటే ఇది వచ్చేసి మనకి ఫైవ్ కిలోమీటర్స్కి వన్ ట్వంటీ ఎయిట్. ఇక ఏది పడితే అది కొడుతూనే ఉంటున్నాను అనమాట. మనకి ట్వంటీ రూపీస్ కిలోమీటర్ లెక్క చూసుకొని ఏది చేస్తే అది కొట్టేస్తున్నాను అనమాట. ఇక ఏం చేద్దాం, బుకింగ్స్ అందుకే అసలుకే లేవు. ఇది వచ్చేసి టూ కిలోమీటర్స్ అనమాట. One twenty eight rupees fifty one rupees లాగా కట్టించిండు. ఇది ఈ Rapido అయితే ఇంత అయింది బిల్లు. ఇక టోటల్ ఎర్నింగ్ వచ్చేసి థర్టీన్ సెవెంటీ వన్ అయితే అయింది. ఇక Rapido విషయానికి వచ్చేస్తే, ఓలా విషయానికి వచ్చేస్తే ఓలాలో అయితే మనం సంథింగ్ రాంగ్, ఇది ఓలా నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. అట్లనే మనకైతే అమౌంట్ అయితే చూపిస్తలేదు, ఒకటే అమౌంట్ చూపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఒకటే అమౌంట్ చూపిస్తుంది త్రీ ఫార్టీ టూ. ఇందులో వచ్చేసి మనం ఎన్ని రైడ్స్ కొట్టినామంటే one two three four four rides అయితే కంప్లీట్ చేసినాము. అండ్ ఒకటి వచ్చేసి ఇప్పుడు లాస్ట్ డ్రాప్ ఇది, ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ ఫోర్ అయితే కొట్టిన. అండ్ ఇంకొకటి వచ్చేసి అయితే వన్ సిక్స్టీ వన్ అయితే కొట్టిన. వన్ సిక్స్టీ వన్ వచ్చేసి టూ కిలోమీటర్స్ అనమాట. అండ్ త్రీ ఎయిటీ సెవెన్ వచ్చేసి ట్వంటీ వన్ కిలోమీటర్స్ అనమాట. అండ్ ఇంకొకటి వన్ సిక్స్టీ వన్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్కి. ఇక ఎట్లా పడితే అట్లా కొడుతూనే ఉంటున్నాం అన్నమాట. మళ్ళీ అది ప్రాఫిట్ ఉంటేనే కొడతాం, మళ్ళీ ఎట్లా పడితే అట్లా అంటే ఏది పడితే అది కొట్టము, మనకి లాభం అయితేనే కొడతాం అన్నమాట. ఇక ఇంకొకటి వచ్చేసి అయితే ఫైవ్ కిలోమీటర్స్కి టూ థర్టీ వన్. ఇది ఈ టోటల్ వచ్చేసి ఇలా three eighty seven one sixty one one sixty one two nine hundred change అయితే అయింది ఇలా ఓలాలో. ఇది ఆఫ్టర్నూన్ వరకు బిల్ అయితే ఇది. ఇక కిలోమీటర్ వచ్చేసి నైంటీ తిరిగిన.
ఓకే, మరి మరి ఈవినింగ్ అయితే టోటల్ ఎంత అయింది అనేది చూపిస్తా. ఓకే, డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. టైం వచ్చేసి అయితే టెన్ టెన్ అవుతుంది. ఈరోజు అయితే ఓవర్ నైట్ అయింది డ్యూటీ అయితే. అండ్ ఈరోజు బిల్ అయితే జర మంచిగానే అయింది. మా మార్నింగ్ అయితే అంత బుకింగ్స్ లేవు. అండ్ మార్నింగ్ టు మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే మంచిగానే పడినాయి బుకింగ్స్, ఎక్కువ అమౌంట్ బుకింగ్స్ అయితే కొట్టిన. అండ్ చిన్నవి పెద్ద అన్నీ కలిపి అయితే కొట్టిన బుకింగ్స్ అయితే. ఇక టోటల్గా అయితే బిల్ అయితే ఈరోజు మంచిగానే అయిందనమాట. చలో ఎంత అయిందనేది చూపిస్తా చూడండి. చూడండి టైం వచ్చేసి అయితే టెన్ టెన్ అవుతుంది. అండ్ ఫస్ట్ అయితే ఓలాలో అయితే చూపిస్తా. ఇప్పుడు పర్లేదు బిల్ అయితే మంచిగానే అయింది అనమాట. ఓలాలో వచ్చేసి total two thousand five hundred eighty six rupees అయితే అయింది. ఇందులో వచ్చేసి టో మనం వచ్చేసి ఎయిట్ రైడ్స్ అయితే కంప్లీట్ చేసినాము. అండ్ ఇందులో వచ్చేసి ఎక్కువ క్యాన్సిల్ చేసుడు అయింది, ఎందుకంటే రెండిట్లో కొడుతున్నాం కాబట్టి ఏది ఇందులో ఎక్కువ వస్తే అందులో తీసుకుంటూ మిగతాది క్యాన్సిల్ చేసుడు అవుతుంది. అండ్ ఇది వచ్చేసి త్రీ ట్వంటీ సిక్స్ అనమాట ఎయిటీన్ కిలోమీటర్స్కి. ఒక్క నిమిషం బ్యాక్ వెళ్ళిపోయింది మొత్తం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్ద డ్రాప్ అనమాట. ఇది ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్కి థౌజండ్ ఎయిటీ ఫోర్ అయితే ఇచ్చింది మనకి. అండ్ టోల్ గేట్ కలిపి అందులో టోల్ గేట్ కూడా కలిపి ఇచ్చింది అనమాట. ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్కి థౌజండ్ ఎయిటీ ఫోర్. ఇదే అన్నిట్లకన్నా పెద్ద డ్రాపు, పెద్ద బుకింగ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెవెన్ సిక్స్టీ సిక్స్, ఇది వచ్చేసి థర్టీ సిక్స్ కిలోమీటర్కి సెవెన్ సిక్స్టీ సిక్స్ అయితే ఇచ్చిండు. ఇది ఒక పర్లేదు బాగానే ఇచ్చిండు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ వన్, ఈరోజు అయితే త్రీ కొట్టిన one sixty one one sixty one అని టూ కిలోమీటర్స్కి త్రీ కిలోమీటర్స్ టోటల్. చూడండి ఈడ ఒక వన్ సిక్స్టీ వన్ ఉంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ రెండు one sixty one one sixty one. And next వచ్చేసి ట్వంటీ వన్ కిలోమీటర్స్కి త్రీ ఎయిటీ సెవెన్, ఇది చూపించినాను మీకు మధ్యాహ్నమే. చలో ఇందులో టోటల్ వచ్చేసి అయితే మనకి two thousand eight five hundred eighty six అయితే అయింది. ఇక Rapido విషయానికి వచ్చేస్తే Rapidoలో వచ్చేసి థర్టీన్ సెవెంటీ వన్ అయితే అయింది. ఆఫ్టర్నూన్ తర్వాత మనం Rapidoలో అయితే ఏం కొట్టలేదు, లాస్ట్ ఆఫ్టర్నూన్ వరకే చేసిన అనమాట. ఇక తర్వాత ఏం కొట్టలేను, ఇలా అదే బిల్ ఉంది. ఇక టోటల్ వచ్చేసి ఎంత అయిందంటే ఒక్క నిమిషం క్యాల్కులేట్ అయితే చేసేద్దాం.
ఇది వచ్చేసి థర్టీన్ సెవెంటీ వన్ ప్లస్ ఓలాలో వచ్చేసి two thousand five hundred eighty six. ఇది టోటల్ బిల్ అయితే ఇంత అయింది ఈరోజు, three thousand nine hundred fifty seven అయింది. ఇందులో డీజిల్ అండ్ మెయింటెనెన్స్ వచ్చేసి మనం హాఫ్ తీసేయాలన్నమాట. ఇది మనకు వచ్చిన బిల్ అయితే ఇంత, మనకు వచ్చిన లాభం అయితే ఇంత ఈరోజు అయితే nineteen hundred seventy eight rupees అయితే. అండ్ ఎన్ని కిలోమీటర్ తిరిగినామంటే మనం ఒక కిలోమీటర్కి ఓవర్గా తిరిగినాం ఈరోజు. టూ హండ్రెడ్ సెవెంటీన్ అయితే తిరిగినాం, రెండు వందల పదిహేడు కిలోమీటర్లు అయితే తిరిగినాం. దానికి బిల్లు అంత అయింది, మనకు వచ్చిన లాభం అయితే ఇది. ఓకే మరి గుడ్ నైట్ అందరికీ. మరి రేపు వీడియోతో అయితే కలుసుకుందాం. బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.